చుక్కల్లోనే సూక్ష్మం ఉంది. కంప్యూటర్లో కనిపించే చుక్కలు, స్టార్స్ ఏవో ఉంటాయి, వాటిల్లో సూక్ష్మం ఉంది. ఆ చుక్క అక్కడ కనిపిస్తుంది, దాన్ని నువ్వు క్లిక్ చేసావు అక్కడ ఏదో సమాచారం వస్తుంది. అది చుక్క కాదు, అది పెద్ద చొక్క. దాంట్లో ఇంత సమాచారం వస్తుంది, క్లిక్ చేయి అంటాడు. అలాగే నీ ఫోన్కో మెసేజ్ వస్తుంది, మీకు మీ కేవైసీ పనిచేయట్లేదు, నో your customer, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసావనుకో అయిపోతావు, మొత్తం 3 లక్షలు పోతాయి. అదే తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి. క్లిక్ చేయమనగానే చేసేయండి పెట్టండి, బుర్రలేదా? నువ్వు ఎందుకు బీటెక్ చదువుకున్నది మోసపోవడానికా మిత్రమా? మోసం చేయకూడదు మిత్రమా, కానీ గుర్తుపెట్టుకోండమ్మా, మోసపోకూడదు కూడా. మోసపోతే నీ చదువు ఎందుకు? పల్లెటూరులో ఏమీ చదువురాని వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా మనిషి కళ్ళలో చూస్తూ పట్టేస్తారు సమాచారం అంతా. మనం బట్టలేమా? మనం దద్దమ్మలమా? ఎందుకు ఈ టెక్నాలజీ అంతా? బైపీసీ చదివాం, ఎంపీసీ చదివాం, ఇంజనీరింగ్ ఎందుకు? నీ జీవితంలో మోసాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. 30 ఏళ్ళు వచ్చాక మోసపోయి నన్ను మోసం పోయాడని, మోసం చేసాడని చెప్పి ఊరేసుకుంటున్నావు. ఎందుకు నీ బీటెక్ ఇక్కడ? నీ